ఈరోజు మన వీడియోలో ఎంత తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే వంకాయ టొమాటో విలేజ్ స్టైల్లో pachadi చేసి చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి ఇలా సగం ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఇందులోనే ఒక పావు కిలో టమాటాలని కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ అలాగే కాస్త పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మనకి టమాటాలు కూడా పూర్తిగా మెత్తబడాల్సిన అవసరం లేదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. సో చూసారు కదా, టమాటాల్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఇందులోనే ఉడుకుతున్నాయి. ఇలా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోనే పావు కిలో వంకాయల్ని సన్నగా చీరికల్లా కట్ చేసి వేస్తున్నాను. నేను ఇక్కడ పావు కిలో వంకాయలు, పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. ఈ విధంగా వంకాయ ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. మనకి వంకాయలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోనే మనం చింతపండు కూడా పెట్టుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వండి, సరిపోతుంది. ఈ pachadi మనకి రోటిలో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఎవరికైనా వీలైతే దగ్గరలో రోలు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా రోట్లోనే చేసుకోండి. ఇప్పుడు వంకాయ ముక్కలు మగ్గిందో లేదో చూద్దాము. చూసారు కదా, వంకాయలు సగం అయితే మగ్గాయి, ఇంకా కాస్త మగ్గాలి. వీటిని ఒకసారి పైకి కిందికి కలుపుకొని ఇందులోనే పులుపు కూడా వేసుకుందాం. నేను చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే roti pachadi టేస్టీగా రావాలంటే కనుక మనం ఉప్పు చూసేటప్పుడు పులుపు ఉప్పు మనకి నోటికి కాస్త ఎక్కువగా తగిలితే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు, రోటీలోకి కూడా ఇది చాలా బాగుంటుందండి. చింతపండు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. సో కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మగ్గాల్సిన అవసరం లేదు. ఒకసారి పైనుంచి కిందకి కలుపుకొని మూత పెట్టి అలా వదిలేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసి మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు చల్లారే ముందు నేను ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర కూడా వేసిన తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ చల్లారిన మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకుని కాస్త కోర్స్గా బ్లెండ్ చేసుకోవడమే. ఈ chutney మనకి రైస్లోకే కాదు, ఇడ్లీ, రోటీ, దోశ, చపాతీలోకి దేనికైనా కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మరీ జారుగా అవసరం లేదు, అలాగని మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు ఈ pachadi అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చి ఉల్లిపాయలు వేయడం వల్ల pachadi మరి కాస్త టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. మీకు ఇష్టమైతే కనుక తాలింపు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఈ విధంగా చేసి చూడండి, మీకు pachadi అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, విలేజ్ స్టైల్లో వంకాయ tomato pachadi ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం లాగించేస్తారు.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Madhu's Bommarillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.